రౌండ్ ఫిగర్ ఏదైతే ఉందో దానికి ట్యాక్స్ ఉంటుంది, ట్యాక్స్ తప్పించుకోవడానికి జరుగుతుంది, తగ్గిస్తారు.
ఓకే. థౌసండ్ గ్రామ్ ఒక యాభై గ్రాములు తగ్గుతుంది. హ్మ్. అరవై గ్రాములు. హ్మ్.
ఇక్కడ అదే చేశారు, దానికి అనుగుణంగా ఇక్కడ యాక్షన్ అని చెప్పారు.
హుహు.
ఇప్పుడు ఏం చేశారు, ఆ తర్వాత రిలీజ్ చేసి ఈ నెల ఇచ్చేయమన్నారట.
హ్మ్. హుహు. హ్మ్.
ఈ నెల పందారు ఇచ్చేస్తారు.
హ్మ్.
మరి మొన్నటిదాకా డీలర్ చేసింది తప్పు, స్టాక్ పాయింట్ ఒకటి తప్పు, ఇప్పుడు మళ్ళీ అదే ఇస్తున్నారు.
హ్మ్. హ్మ్.
పోనీ ఏమి ఆ యాభై గ్రాములు వేసి ఇమ్మంటలా, అయ్యే రిలీజ్ చేయమన్నారట.
హ్మ్. హ్మ్.
అంటే మన పేపర్లోనేమో ఘనమైన యాక్షన్ తీసుకున్నట్టు, ఇప్పుడు ఏమీ లేదు.
హ్మ్. హ్మ్.
ఏమనాలి దీన్ని?
హ్మ్. ఈ వ్యవస్థల కోతలు వీటి మీద పోరాటం చేయడంలో ప్రతిపక్షం ఇంకా యాక్షన్‌లోకి దిగలేదా? రంగంలోకి దిగలేదా? హనీమూన్ పీరియడ్ లాగా వెయిట్ చేస్తుందా సైలెంట్‌గా?
వాటిట్లో చేయడానికి కూడా ఏం లేదు.
హ్మ్.
నాలుగు రోజులు పోతే జనం అంతటి జనం తెలుసుకోవాల్సిందే తప్పించి ప్రతిపక్షం చేయడానికి ఏం లేదు వీటిట్లలో.
హ్మ్. హ్మ్. అంటే వాలంటీర్ల తరపున మాట్లాడట్లేదు. వాలంటీర్లు ఎందుకు తీసుకోవట్లేదని ఏ నాయకుడు, వైసీపీ నాయకుడు ఎవరు ప్రశ్నించట్లేదు. అంటే వాళ్ళకి సపోర్ట్ లేదు. ఒక రకంగా సపోర్ట్ కోల్పోయారు.
అవును, అంటే వాలంటీర్ల తర మీదన వీళ్ళకి విరక్తి వచ్చేసింది.
హ్మ్.
మనం ఎంత చేస్తే చివరిలో హ్యాండ్ ఇచ్చేశారు ప్రతి ఒక్కళ్ళు అన్నటువంటి ఫీలింగ్ వీళ్ళకి వచ్చింది.
హ్మ్. హ్మ్.
సచివాలయ ఉద్యోగులదైనా అంతే, చివరిలో మనం ఎంత లైఫ్ ఇస్తే ఒకేసారి తీసుకొచ్చి మనం కాదు మనం ఓడిపోవాలని వీళ్ళే బలంగా కోరుకున్నారు అన్నటువంటి.
హ్మ్. హ్మ్.
కాబట్టి నాలుగు రోజులు పోయాక ఏమన్నా ఉద్యమం ఉధృతం అయితే అప్పుడు వీళ్ళు రోడ్డు మీదకి వస్తారేమో
హ్మ్. లేదంటే ఇంక వాళ్ళ స్వయంకృత అపరాధం అనుకోవాలి.
అంతే.
వాలంటీర్లు, సచివాలయ ఉద్యోగులు.